వినాయకుణ్ణి ఏ దిశలో పెట్టాలి? దీనికి కూడా ఈ మధ్యన తలతిక్కలు ఎక్కువైపోయాయి. వినాయకుడిని పెడుతుంటారు నాలుగు రోడ్ల మధ్యని. వినాయకుడు పెట్టే స్థానాన్ని కెమెరామన్, వీడియోగ్రాఫర్ల యాంగిల్కి సరిపోయేలా పెడుతుంటారు పాపం. ఎప్పటికే చాలా అలా జరుగుతున్నాయండి. పెళ్ళిళ్ళలో కూడా పెళ్లి కొడుకు తట్టుకుని మంగళసూత్రం కట్టానంటాడు, పిల్ల మెడలో మంగళసూత్రం లేదు. ఏమైంది? పెళ్లి కూతురు కెమెరా కేసు చూశాను, పెళ్లి కొడుకు కెమెరా కేసే చూసి కడుతున్నాడు, ఆ పురోహితుడు కెమెరా కేసు చూశాయి, పెళ్లి కూతురు జడ పట్టుకున్న పెద్ద ముత్తైదు కూడా తను పడతానో పడనో అని చెప్పి ఇద్దరి మనిషిని ఒంగులు ఇలా చూస్తుంది, ఆవిడ మెడలో కట్టాడు వీడు కాస్త. ఇలా చేస్తున్నాం మనమంతా. వినాయకుణ్ణి కానీ ఏ దేవతని కానీ నియమం ఏమిటి అంటే తూర్పు దిక్కుగా ఉండేలాగా. దయచేసి దక్షిణ దిక్కుగా మాత్రం పెట్టకూడదు, తూర్పు దిక్కు ప్రధానము. లేదు పశ్చిమముఖంగా కానీ ఉత్తరముఖంగా కానీ పెట్టుకోవచ్చు, ఇది పద్ధతి. ఎంచేతంటే తూర్పు దిక్కున సూర్యుడు ఉంటాడు. సూర్యుడే మనకన్నిటికీ కూడా కర్త. మీకు గుర్తుపెట్టుకోండి, హనుమంతుడు ఎక్కడికి వెళ్ళాలి? లంకానగరం వెళ్ళాలి. లంకానగరం ఏ దిక్కుగా ఉందండి? దక్షిణ దిక్కుగా ఉంది. మరి బయలుదేరి ఎటు బయలుదేరాలి? దక్షిణ దిక్కు కదా. ఒక్కసారి సుందరకాండ తీయండి. ముందుగా హనుమంతుడు తూర్పుకి తిరిగి దండం పెట్టి అప్పుడు ప్రదక్షిణపూర్వకంగా దక్షిణం వైపు తిరిగాడు, బయలుదేరాడు. ఇప్పటికీ తెలుగులో సామెత ఉంటుంది, దిక్కు తోచట్లేదండి అంటే వాడు ఏమంటాడు పక్కవాడు, తూర్పుకి దండం పెట్టు. ఇది సామెత కింద మారింది. కానీ మీకు ఏ దిక్కు తెలియకపోతే, ఏ సొల్యూషన్ దొరక్కపోతే ఒక్కసారిగా తూర్పుకి తిరగండి. ఉదయిస్తున్న సూర్యుడైనా ఉండొచ్చును, అస్తమించాడు పశ్చిమానుడు, ఎక్కడైనా ఉండొచ్చు కాక మీకు తప్పనిసరిగా పరిష్కారం దొరుకుతుంది. అందుకని వచ్చింది ఆ సామెత. అంచేత వినాయకుణ్ణి సర్వ విఘ్నములకు అధిపతి. విఘ్నం అంటే నీ పని పాడవడం అని కాదు, చెయ్యాల్సిన పని చెయ్యకపోవడము, చేసే పనిలో శ్రద్ధ లేకపోవడము, చేసే పనిలో స్వార్థం ఉండడం, చేస్తున్న పనిలో ఏం ఫలితం వస్తుందబ్బా అని చూసుకోవడం, ఇలాంటివి ముప్పై రెండు తప్పులున్నాయి. వీటి పేరు విఘ్నము. అంటే విశేషముగా నాశనము కలిగించేది విఘ్న. అందుకని దానికన్నిటికీ ఎవరు అధిపతి? వినాయకుడు. వినాయక శబ్దానికి ఇంకో తమాషా అర్థం ఉందండి. ఏమిటో తెలుసురా? మనకందరికీ ఎక్కడొక్కడ నాయకుడు ఉంటాడు, ఆయనకి మాత్రం విగత నాయక. ఆయన్ని శాసించేవాడు ఎవ్వడూ లేడు పాపం. అది విశేషం. అందుకనే వినాయక వైభవాన్ని బ్రహ్మవైవర్త పురాణం అయితే గణేశ ఖండము అని ఉంది దాంట్లో భాగము. అంత వినాయకుడి గురించి ఎన్ని కథలు చెప్పారో, ఎన్ని స్తోత్రాలు ఉన్నాయో అదనమాట.
ఆఖరికి ఇంకో చిన్న చమత్కారంతో ముగిస్తాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం అంటున్నాం కదా, మరి వినాయకుడి శ్లోకం అంటారండి. మరి విష్ణు అన్నప్పుడు విష్ణుమూర్తి నల్లగా ఉంటాడు కదా, శశివర్ణం ఎందుకు వచ్చిందండి? ఇది ఎవళ్ళు సమాధానం చెప్పరు. తర్వాత ఇంకోటి ఉంది, ప్రసన్నవదనం. ఈ మాటకి రెండు అర్థాలు ఉన్నాయి. ప్రసన్న శబ్దానికి సింహము, ఏనుగు. అందుకని అంటే ఏనుగు ముఖంతో ఉన్నవాడుగా చూస్తే వినాయకుడు, సింహముఖంతో చూసినట్టయితే అదేమిటి? నరసింహస్వామి. ఇద్దరికీ ఉపయోగిస్తుంది. అంతేకాదు, విష్ణుమూర్తికున్న పేర్లున్నాయి, ప్రద్యుమ్న, అనిరుద్ధ అని చెప్పి. అనిరుద్ధునికి పంతొమ్మిది ముఖాలు ఉన్నాయి. దాంట్లో మధ్యముఖము ఏనుగు ముఖము, ఇటు ఇటు తొమ్మిది తొమ్మిది. ఆయన పేరే లక్ష్మీ గణపతి. అంతే తప్ప లక్ష్మీదేవి పక్కని వినాయకుడు లక్ష్మీ గణపతి. ఒక దుర్మార్గుడు రాశాడు పుస్తకంలోను, లక్ష్మీదేవి గణపతికి ప్రియురాలు, ఆయన కోర్టులో కేసేసుకుంటాడు విష్ణుమూర్తి వచ్చి. ఇలా ఇలాంటి రాయకూడదు. అనిరుద్ధుడే లక్ష్మీ గణపతి. ఇప్పటికీ తిరుపతిలో శిల్పాలలో ఈ శిల్పాలు ఉన్నాయి, చూసుకోండి వెళ్ళి. అందుకని స్వామిని తూర్పు దిక్కుగా ఉండేలాగా స్థాపన చేయండి, శ్రద్ధగా చేయండి, ఆరాధన చేయండి, మంచి ఫలితాలు పొందండి. మా జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు అందంగా చెప్పారు వినాయకుడి అమాయకత్వాన్ని గురించి. పచ్చి వడపప్పుకే చేయి చాచడి పిచ్చి తండ్రి అన్నారు పద్యంలో ఆయన పాపం. అంటే ఆయనకి ఏమి నైవేద్యాలు హడావిడి చేయకట, వడపప్పు పెట్టినా ఆనందపడతాట ఆయన. అది విశేషము, గమనించండి. స్వస్తి.